Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇండియన్ స్టైల్ పాస్తా రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. బయట ఏమీ కొన్ని పనే లేకుండా ఇంట్లోనే ఏ సాసెస్ వాడకుండా అయితే కనుక టేస్టీగా రెసిపీని చేసి చూపించాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి. చేసుకోవడం చాలా ఈజీ, అలాగే టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంటుందండి. ఒకసారి అయితే రెసిపీ ట్రై చేయండి. అలాగే ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందులోనే ఒక కప్పు వరకు గోధుమ పిండిని, టేస్ట్ తగ్గ సాల్ట్ని, అలాగే ఒక స్పూన్ వరకు నూనెని వేసుకోండి. వేసుకొని ఇవన్నింటినీ బాగా కలిసే విధంగా కలుపుకొని గోధుమ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కాకపోతే మరి కాస్త గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు ముక్కలుగా అయ్యేటట్టు ఉండాలి, సాగేటట్టు కాకుండా. ఇలా కలుపుకున్న దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఉండలాగా అయితే ఫస్ట్ తీసుకోండి. తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను, మరీ మందంగా కాకుండా అలాగే మరీ సన్నగా కాకుండా ఆ విధంగా అయితే కనుక రోల్ చేసుకోండి. ఇలా రెండింటిని రోల్ చేసుకున్నాక మీకు చూపిస్తాను. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత నేను చూపించే విధంగా చిన్న చిన్న పీసులు అన్నీ ఈవెన్గా వచ్చే విధంగా అయితే కనుక చాక్తో కట్ చేసుకోండి. నేను ఫస్ట్ ఈ రెండింటిని చేసుకుని మీకు చూపిస్తాను. ఇలా అన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకోండి. ఇప్పుడు అందరింట్లో ఈ ఫోర్క్ అయితే అవైలబుల్గా ఉంటుంది కదండి. ఫోర్క్ పైన అయితే కనుక ఒకదాన్ని తీసుకొని నేను చూపించిన విధంగా ప్రెస్ చేసేసి ఇలా పైకి తీసేస్తే మనకి పాస్తా అనేది రెడీ అవుతుంది. అన్నింటినీ మొత్తం మీకు ఒకటైతే చూపిస్తానండి. అన్నీ చేసుకున్నాక మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, అన్నీ ఇదే విధంగా చేసుకొని సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక పావు లీటర్ వరకు లేదా హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. అలాగే కాస్తంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇవి మరిగినప్పుడు, రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న పాస్తాను అయితే వేసేయండి. వేసేసి దీన్ని 4 to 5 minutes అయితే కనుక కుక్ చేసుకోండి హై ఫ్లేమ్లో. లో ఫ్లేమ్లో పెట్టకండి, హై ఫ్లేమ్లో మంచిగా కుక్ అయిన తర్వాత ఈ కలర్లోకి వస్తాయి. వీటిని అయితే వాటర్లో నుంచి తీసేసి ఒక బౌల్లోకి వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక వేరే కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని పావు స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. జీలకర్ర బాగా ఫ్రై అవ్వాలి. ఈ జీలకర్ర బాగా ఫ్రై అయ్యి దానిలో నుంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కోసుకున్న, అంటే సన్నగా తురుముకున్నానండి, సన్నగా తురుముకున్న వెల్లుల్లి అలాగే సన్నగా తురుముకున్న అల్లాన్ని వేసుకోండి. ఇక్కడ మీ టేస్ట్కి తగ్గ అడ్జస్ట్ చేసుకోండి. అల్లం ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడితే కాస్తంత పెంచుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది.
నెక్స్ట్ అయితే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్తంత ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వాడుతున్నవి ఏంటంటే స్పౌట్స్ అండి. మా ఇంట్లో స్పౌట్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పి వేసుకుంటున్నాను. ఒకవేళ స్పౌట్స్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, లేదంటే పచ్చి బఠానీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. వేసుకొని వీటిని కూడా బాగా కలిపేసి మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. అలాగే ఒక చిన్న పచ్చిమిర్చిని కూడా కోసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. దాన్ని కూడా బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. నేను వేసుకునేది మసాలా కారం కాబట్టి పసుపు వేరుగా కారం వేరుగా వేయట్లేదు. ఒకవేళ మీరు పొడి కారం వేసుకుంటే కనుక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఆ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న పాస్తాను అయితే తెచ్చి వేసేయండి. పాస్తాను వేసినా కూడా ఒక 2 మినిట్స్ అయితే కనుక పచ్చివాసన పోయేంత వరకు ఇందులో అయితే బాగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేయటం వల్ల ఏంటంటే పాస్తాకి ఆ గ్రేవీ కూడా బాగా పడుతుందండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పాస్తాని ఉడకపెట్టుకున్నాం కదండి, ఉడకపెట్టుకున్న వాటర్ని తెచ్చి వేసుకోండి. కాస్త అంటే మనకి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. పాస్తా ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి జస్ట్ ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టడం కోసమే కాబట్టి ఎక్కువ వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలాగా పాస్తా ఉడకబెట్టిన వాటర్ని కూడా వేసేసి కాసేపు అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతున్నప్పుడే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే దీన్ని అయితే కనుక ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు మ్యాగీ మసాలా ఉంటే మ్యాగీ మసాలా వేసుకోండి. మ్యాగీ మసాలా లేకపోతే చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోండి. వేసుకొని ఇలా కాస్త దగ్గర పడినాక ఫైనల్గా మరి కాస్త కొత్తిమీర వేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. ఫుల్గా వీడియో చూసినందుకైతే thank you so much అండి. అలాగే మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే tasting time, ready to eat. Thank you for watching. Please do subscribe.